ఏపీలో గూగుల్ పెట్టుబడుల వెనుక IT మంత్రి లోకేష్ కీలక పాత్ర ఉందని సీఎం చంద్రబాబు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గూగుల్ సంస్థను లోకేష్ సంప్రదించారని గుర్తు చేశారు. నిరంతరం ఫాలో అప్ చేయడం వల్లే లక్ష్యాన్ని చేరుకున్నామని సీఎం అన్నారు. ఏపీ బ్రాండ్ పునరుద్ధ పునరుద్ధరణతోనే భారీ పెట్టుబడులు సాధించామని అన్నారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ దేశానికి తలమానికం అని సీఎం చంద్రబాబు వర్ణించారు. ఏఐ డేటా సెంటర్లతో విద్య, వైద్య, వ్యవసాయ సహా అనేక రంగాల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయని తెలిపారు. ఈ మేరకు గూగుల్ ఇన్వెస్ట్మెంట్పై ఇన్వెస్ట్మెంట్పై శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో సీఎం చంద్రబాబు ముచ్చటించారు. ఏపీకి గూగుల్ డేటా సెంటర్ రావడంతో రావడంలో IT మంత్రి లోకేష్ కీలక పాత్ర పోషించారని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గూగుల్ సంస్థను సంప్రదించి నిరంతరం ఫాలో అప్ చేయడం వల్లే లక్ష్యాన్ని చేరుకున్నామని సీఎం అన్నారు. ఏపీ బ్రాండ్ పునరుద్ధరణతోనే పదహారు నెలల్లో భారీ పెట్టుబడులు సాధించామని చంద్రబాబు అన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ఏపీ చరిత్రలోనే చరిత్రలోనే కాకుండా దేశం IT చరిత్రలోనే ఇదొక పెద్ద మలుపు కానుందని తెలిపారు. హైదరాబాద్ దశ దిశ నాడు మైక్రోసాఫ్ట్తో మారిందని, అదే విధంగా నేడు ఏపీలో గూగుల్ డేటా సెంటర్ ఆ పాత్ర పోషిస్తుందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఢిల్లీలో గూగుల్ సంస్థ నిర్వహించిన భారత్ ఏఐ శక్తి సదస్సులో పాల్గొన్న అనంతరం అమరావతికి చేరుకున్న సీఎం చంద్రబాబుకు ఎంపీలు, ఎమ్మెల్యేలు, నేతలు శుభాకాంక్షలతో స్వాగతం పలికారు. Thank you C M sir, Google comes to A P అంటూ సీఎంకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా నేతలతో సీఎం చంద్రబాబు కొద్దిసేపు ముచ్చటించారు. ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుతో విద్య, వైద్య, వ్యవసాయ సహా అనేక రంగాల్లో కీలక మార్పులు వస్తాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఎటువంటి ఇటువంటి సంస్థల రాకతో కలిగే మేలును ప్రజలకు వివరించాలని నేతలకు సూచించారు. సామాన్యులకు సైతం డేటా సెంటర్ ప్రయోజనాలేంటో తెలిసేలా అవగాహన కల్పించాలని సూచించారు. రాష్ట్రానికి వచ్చిన ఈ భారీ పెట్టుబడి తనకు ఎంతో సంతృప్తిని ఇచ్చిందని సీఎం సంతోషంగా వ్యక్త సంతోషం వ్యక్తం చేశారు. ముప్పై ఏళ్ల క్రితం ఐటీని ప్రోత్సహించినప్పుడు నాడు సమాజంలో ఆ రంగంపై ఎంత అవగాహన, చర్చ, పోటీ లేదు. కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగానికి ఉన్న అవకాశాలకు నాడు ఊహించని ప్రణాళికలు అమలు చేశాం. దీనికోసం అనేక విమర్శలు కూడా ఎదుర్కొన్నాం. నాడు ముఖ్యమంత్రులు కంపెనీల కోసం విదేశాలకు వెళ్లి పెట్టుబడులను ఆకర్షించిన సందర్భాలు లేవు. అయితే విదేశాలకు తిరిగి దావోస్ పెట్టుబడుల సదస్సుకు వెళ్లి పరిశ్రమలు తెచ్చేందుకు ప్రయత్నాలు చేశాం. అనేక ప్రయత్నాలతోనే హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ సహా అనేక కంపెనీలను తెచ్చి ఐటీకి పునాది వేశాం. నాడు మైక్రోసాఫ్ట్ రాకతోనే హైదరాబాద్ ముఖచిత్రాన్ని మార్చేసింది. అనేక కంపెనీలు రావడానికి నాడు మైక్రోసాఫ్ట్ కారణం అయింది. నేడు విశాఖకు వస్తున్న గూగుల్ ఏఐ డేటా సెంటర్ పెట్టుబడి కూడా అంతే ప్రభావాన్ని చూపుతుంది. విశాఖను IT హబ్గా చేసేందుకు మనం చేస్తున్న ప్రయత్నాల్లో ఇదో పెద్ద ముందడుగు అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు.